Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ మామూలుగా లేదు, చాలా బాగుంటుంది. సో వీడియో మొత్తం చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మామయ్యకి ఫోన్ చేసి నిజం చెప్పేస్తాను అని చెప్తాడు కార్తీక్. అప్పుడు దీప వద్దని చెప్తుంది. అప్పుడు కార్తీక్, అత్త ఏదో కోపంతో ఇంట్లో నుండి బయటికి వచ్చేసింది, ఆవేశంతో 100 మాటలు మాట్లాడతారు, అంత మాత్రాన ఆ ఇంటికి వెళ్ళను, ఆ మనుషులని చూడను అంటే ఎలా అని చెప్తాడు కార్తీక్. అప్పుడు కాంచన, ఆవేశంతో కాదురా, స్పృహలోకి వచ్చిన తర్వాత కూడా వదిన అలాగే అంటుంది అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, మనకి నిజం తెలిసిన కూడా మనం ఏం చెప్పలేకపోతున్నాం అని బాధపడతాడు. అప్పుడు దీప, చెప్పకూడదు బాబా, ఎందుకంటే సుమిత్రమ్మ గారు నీకు తెలిసిన మనిషి లేరు, ఇంతకు ముందులాగా మనతో మాట్లాడడం లేదు, అసలు ఆ ముఖంలో కోపం బాధ ఇవేమీ కనిపించడం లేదు అని బాధపడుతుంది. ఇక కాంచన కూడా వదిన ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని చెప్తుందిరా, ఓసారి తనతో మాట్లాడరా, కానీ ముందు నేను ఓసారి నాన్నతో మాట్లాడతాను, ఓసారి ఫోన్ చేయరా అని అడుగుతుంది. ఇక కార్తిక్ తాతకి ఫోన్ చేశాడు. అప్పుడు తాత అడిగిన మొదటి మాట, సుమిత్ర కనిపించిందారా అని అడుగుతాడు. అప్పుడు కార్తిక్, లేదు తాత, అత్త క్షేమంగానే ఉంటుంది అని చెప్పాను కదా అని చెప్తాడు. అప్పుడు తాత, కానీ ఇక్కడ మేము క్షేమంగా ఉండేలా లేమురా, నమ్మకం పోతుందిరా, నీ మీద కాదురా నా మీద నాకే నమ్మకం పోతుందిరా అంటూ బాధపడతాడు. ఈ మాటలు విన్న కాంచన, నాన్న నువ్వలా మాట్లాడద్దు నాన్న అని చెప్తుంది. అప్పుడు శివనారాయణ, పిల్లల జీవితాలు సరిగ్గా లేకపోతే ఏ తండ్రైనా సరే ఇలాగే మాట్లాడతాడమ్మా, డబ్బులు లేకుంటేనే కష్టాలు వస్తాయి అనుకున్నాను, కానీ కష్టాలు కూడా డబ్బులతో సంబంధం లేవు అని సంపాదించిన తర్వాతే తెలిసిందమ్మా. అయినా నువ్వు నాలాగే మొండిదానివి, కొన్ని తట్టుకుంటావు, కానీ మీ అన్నయ్య అలా కాదు, అసలు తట్టుకోలేకపోతున్నాడమ్మా. వాడిని అలా చూడడం నా వల్ల కావడం లేదు. ఒకప్పుడు తల్లి కోసం ఎలా బాధపడ్డాడో ఇప్పుడు భార్య కోసం కూడా అలాగే బాధపడుతున్నాడమ్మా. వాడిని ఎలా ఓదార్చాలో, అసలు వాడి కన్నీళ్ళు ఎలా తోడవాలో కూడా నాకు అర్థం కావడం లేదమ్మా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటాడు శివనారాయణ. అప్పుడు కాంచన, నాన్న నువ్వే అన్నయ్యకి ధైర్యం చెప్పు నాన్న అని చెప్తుంది. అప్పుడు శివనారాయణ, అసలు సుమిత్ర ఎక్కడుందో తెలిస్తేనే కదమ్మా వాడికి ధైర్యం చెప్పేది, పోనీ మీ వదిన ఎక్కడుందో నీకేమైనా తెలుసా అని అడుగుతాడు. ఆ మాటకి అందరూ సైలెంట్గా ఉండిపోతారు. అప్పుడు శివనారాయణ, తెలియదు కదా, అసలు ఎవ్వరికి తెలియదు, ఎక్కడుందో తెలియదు, మేము బాధపడకూడదు అని చెప్పేసి నా మనవడు మాకు ధైర్యానికి నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోయాడు. కానీ వాడిచ్చిన ధైర్యం వాడుతూనే వెళ్ళిపోయింది. కానీ చీకటి ఇంట్లోనే కదమ్మా, మాలో కూడా మొదలైంది. ఆ చీకటి మమ్మల్ని చంపేసేలోపు సుమిత్ర ఎక్కడుందో తెలిస్తే బాగుండు అని చాలా బాధపడుతూ ఉంటాడు శివనారాయణ. సరిగ్గా అదే టైంకి శౌర్య వచ్చి, అమ్మా నేను అమ్మమ్మ రూమ్లో పడుకోనా లేక నానమ్మ రూమ్లో పడుకోనా అని అడుగుతుంది. ఆ మాట విన్న శివనారాయణ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక దీప, నేను తర్వాత చెప్తాను కానీ నువ్వు ముందు రూమ్లోకి వెళ్ళు అని చెప్తుంది. ఇక శౌర్య అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు కాంచన, నాన్న వదిన వచ్చేస్తుందిలే అని చెప్తుంది. కానీ నాన్న మాత్రం చంటిది అమ్మమ్మ అంటుంది ఏంటి అని అడుగుతాడు. అప్పుడు కాంచన అది నాన్నమ్మ అనబోయి అమ్మమ్మ అంటుంది నాన్న, ఆయన దాని అల్లరి నీకు తెలుసు కదా అంటూ కవర్ చేస్తుంది. కానీ శివనారాయణకి చాలా డౌట్ అయితే వస్తుంది. అవునమ్మా నాకు తెలుసులే అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు. కానీ కార్తిక్ మీద చాలా డౌట్ పడతాడు శివనారాయణ. తర్వాత కార్తిక్ అత్తతో మాట్లాడతాను అని చెప్పేసి తన రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. మరోవైపు పారిజాతం జ్యోత్స్న దగ్గరకైతే వస్తుంది. రేపు పొద్దున్న లేచి మనం గుడికి వెళ్ళాలి, అక్కడ మీ అమ్మ పేరు మీద అర్చన చేయిద్దాం అని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, మా డాడీకి తాతకి నా ముఖమే నచ్చడం లేదు, ఇక నేను చేసే పూజలు ఏం నచ్చుతాయి, పైగా నీ భర్త మీద నీకు ఎప్పుడు లేని ప్రేమను చూపిస్తున్నావు కదా, ఇక నేను చెప్పేది నీకెందుకు ఎక్కుతుందిలే అంటూ వెటకారం చేస్తుంది. అప్పుడు పారుకి చాలా కోపం వస్తుంది. ఏంటి నువ్వు, నా ప్రేమ వేరు నా పగ వేరు, మనుషుల్ని సాధించడం కాదు నా పగ, నేను అనుకున్నది సాధించడం, అయినా అది నీ వల్ల కాదులే అని చెప్తుంది పారిజాతం. అప్పుడు జ్యోత్స్న, అది నెరవేరాలి అంటే నువ్వు ఓ పని చేయాలి అని చెప్తుంది. ఏంటి అంటుంది పారు. అప్పుడు జ్యోత్స్న, 2 రోజులు నువ్వు సైలెంట్గా ఉండు అంటుంది. అప్పుడు పారిజాతం, ఏంటి మీ అమ్మ వెళ్ళిపోతే ఇంట్లో అందరూ బాధపడుతూ ఉన్నారు, సైలెంట్గా ఉండమని చెప్తున్నావేంటి అంటూ కోపం చేస్తుంది. అప్పుడు జ్యోత్స్న, పోయింది పోయింది అంటున్నారేంటి, అసలు పోతే పోని, మనం ఏమైనా కావాలని గెంటేశామా లేక పొమ్మని చెప్పమా? ఆయన డాడీ తిట్టాడు, మమ్మీ పోయింది, చెయ్యని తప్పుకు నేను ఎలాగోలా నిందలు పడుతున్నాను కదా, అయినా మా మమ్మీ ఇంట్లో నుండి వెళ్ళిపోవడం నాకేమీ మైనస్ కాదులే, తాను ఇంట్లో లేకపోతేనే డాడీ తాత అదే సైలెంట్ మూడ్లో ఉండిపోతారు. ఇక CEO post గురించి కానీ కంపెనీ వ్యవహారాల గురించి కానీ అస్సలు పట్టించుకోరు. అప్పుడు నేను ఏం చెప్తే అదే జరుగుతుంది, కాబట్టి మమ్మీ ఇంట్లో నుండి వెళ్ళిపోవడం మనకి మంచిదే గ్రాని అని చెప్తుంటే ఇక పారుకి చాలా కోపం వస్తుంది. అబ్బా ఎంత బాగా చెప్పావే అని గడ్డం పట్టుకొని లాగిపెట్టి జ్యోత్స్న చెంప చెల్లుమనేలా పగలు కొడుతుంది పారిజాతం. ఇక జ్యోత్స్న చెంప పట్టుకొని, అబ్బ గ్రాని ఎందుకలా కొట్టావు అని అడుగుతుంది. ఈ జన్మకి నువ్వు మారవా, అసలు నీకు ఎంత చెప్పిన బుద్ధి రాదా, తప్పు చెయ్యు కానీ దానికి కారణం నువ్వు కాకూడదు అని చెప్తుంది గ్రాని. అప్పుడు జ్యోత్స్న, అంటే నేను ఇప్పుడు తప్పు చేశానంటున్నావా అని అంటుంది. అప్పుడు పారిజాతం, మీ అమ్మ వెళ్ళిపోతుంటే ఆపకుండా నువ్వు తప్పు చేసావు కదా, అయినా హీరో ఉన్నంత వరకునే విలన్కి విలువ ఉండేది అని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, అంటే మా మమ్మీ హీరోనా అని అడుగుతుంది. అప్పుడు పారిజాతం, ఆ కార్తిక్ గాడు హీరో అవుతున్నాడే అంటుంది. ఇక జ్యోత్స్న, గ్రాని నన్ను నమ్ము, మమ్మీ ఎక్కడుందో ఖచ్చితంగా బావికి దీపకి తెలుసని నాకు డౌట్గా ఉంది, కానీ ఆ ఇంట్లో ఎంత వెతికినా కూడా మమ్మీ కనిపించలేదు అని చెప్తుంది. అప్పుడు పారిజాతం, నువ్వు ఎక్కడికి వెళ్తావో నాకు అనవసరం, కానీ మీ అమ్మని వెతికి ఇంటికి తీసుకుని రా అని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, బావ తీసుకొస్తాను అని చెప్పాడు కదా గ్రాని అంటుంది. అప్పుడు పారిజాతం, వాడు తీసుకొస్తే వాడే హీరో అవుతాడు, ఇక నిన్ను ప్రతిరోజు తిడుతూనే ఉంటాడు, అప్పుడు CEO post కాదు కదా అసలు నీకు ప్యూన్ పోస్ట్ కూడా ఇవ్వడు అని చెప్తుంది గ్రాని. ఇక జ్యోత్స్న, నువ్వు మారిపోయావు గ్రాని అంటుంది. అప్పుడు పారిజాతం, నిన్ను చూసి కూడా ఇంట్లో వాళ్ళందరూ అలాగే అంటున్నారు, నువ్వు అసలైన కూతురువి కాదు అని దశరథకి డౌట్ రావడం కాదే, నీ అంతట నువ్వే చెప్పుకునేలా ఉన్నావు కదే అని చెప్తుంది. మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని అడుగుతుంది జ్యోత్స్న. అప్పుడు పారిజాతం, నువ్వు మీ తాతకి సారీ చెప్పు, మీ అమ్మని తీసుకొచ్చేంత వరకు ఇంట్లో అడుగు పెట్టను అని చెప్పేసి మంగమ్మ శపథం లాంటిది ఏదైనా ఒక శపథం చేసి ఇంట్లో నుండి బయటికి వెళ్ళు అని చెప్తుంది పారిజాతం. అప్పుడు జ్యోత్స్న, అంటే మమ్మీ దొరకకపోతే నేను బస్టాండ్లో పడుకోవాలా అని అడుగుతుంది. అప్పుడు పారిజాతం, నువ్వెక్కడ పడుకుంటావో పడుకో, కానీ నువ్వు మీ అమ్మతోనే ఇంటికి రావాలి, అప్పుడే ఇంట్లో నీకు పోయిన గౌరవం లభిస్తుంది అని చెప్తుంది పారిజాతం. ఇక ఇదంతా నా వల్ల అవుతుందా అని అంటుంది జ్యోత్స్న. ఇక నీ వల్ల అవడం కాకపోవడం నీ చేతిలోనే ఉంది అని చెప్పేసి పారిజాతం అయితే వెళ్ళిపోతుంది. ఇదిలోంటే మరోవైపు కార్తీక్ సుమిత్రమ్మ దగ్గరికైతే వస్తాడు. సుమిత్ర తను పిలుస్తాడు కానీ తను మాత్రం సైలెంట్గానే ఉండిపోతుంది. అత్త నాతో మాట్లాడవా, నీకెలా ఉంది అని అడగాలి, కానీ నీ తలకి తగిలిన గాయం కంటే మనసుకు తగిలిన గాయం పెద్దది అని నాకు తెలుసత్తా, ఏదో ఒకటి మాట్లాడత్తా అని అడుగుతాడు. అప్పుడు సుమిత్ర, నన్ను ఇక్కడి నుంచి పంపించేయరా అని అడుగుతుంది. ఎక్కడికత్తా అని అడుగుతాడు కార్తీక్. అప్పుడు సుమిత్ర, నన్ను గుర్తు పట్టని మనుషులున్న చోటికి అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, మరి మేమంతా ఏమైపోవాలి అని అడుగుతాడు. ఇక ఎవరి జీవితాలు వారివే అని చెప్తుంది సుమిత్రమ్మ. అప్పుడు కార్తీక్, కొందరి జీవితాలు కొందరితో ముడిపడి ఉంటాయత్త అని చెప్తాడు. అప్పుడు సుమిత్రమ్మ, ఆ ముడి ఎప్పుడో తెగిపోయిందిరా అంటూ బాధపడుతుంది. అప్పుడు కార్తీక్, అత్త కొన్నిసార్లు కొందరు మనల్ని చాలా బాధపడతారు, వాళ్ళన్న మాటలకి మనం ఎప్పుడూ లేని విధంగా బాధపడతాం, వాళ్ళు కనిపించినా సరే మొహం చాటేసి వెళ్ళిపోతుంటాం. మన కంట్లో నీళ్లు ఉన్నాయి అన్న సంగతి మనకి మాత్రమే తెలుసు, కానీ ఒక్కసారి ఆగి వెనక్కి చూస్తే ఆ వెనక ఉన్న వాళ్ళ కంట్లో కూడా కన్నీళ్లు ఉంటాయని తెలుస్తుందత్త. ఇప్పటికే నువ్వు చాలా దూరం వచ్చేసావు, ఒక్కసారి వెనక్కి చూడు అత్త. ముడి తెగిపోయింది అని అనుకుంటున్నావు, కానీ ఆ మూడు ముళ్ళ బంధం నీకోసం ఎంతగానో తపన పడుతుందత్త అని అర్థమయ్యేలా చెప్తూ ఉంటాడు కార్తీక్. ఇక సుమిత్ర మాత్రం సైలెంట్గానే ఉండిపోతుంది. ఏంటత్తా నీకు నచ్చకపోతే చెప్పు, ఏదో ఒకటి నాతో వాదిస్తావు కదా, నాతో వాదించత్తా. అసలు మామయ్య గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? సరే దీప నీ కంటికి కనిపించకపోతే ఓకేనా? పోనీ నేను కనిపించకూడదా? అసలు నీకేం కావాలత్తా, నేను చేస్తాను చెప్పత్తా అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు. అప్పుడు సుమిత్రమ్మ తలకి ఉన్న కట్టుని విప్పేసి, నాకు ఎలాంటి నొప్పి లేదురా, అసలు నాకు ఏం తెలియడం లేదు, ఆ మాటకొస్తే మనస్ఫూర్తిగా ఉండలేకపోతున్నాను, ఏం ఆలోచించలేకపోతున్నాను రా, అసలు అలా వెళ్ళిపోవాలి అని అనిపిస్తుంది, ఎక్కడికి వెళ్ళాలో కూడా నాకు అర్థం కావడం లేదురా, నా నడక ఆగేంత వరకు అలా నడుస్తూనే ఉండాలనిపిస్తుందిరా, ఒక్కసారి నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళరా, అసలు కోపానికి, బాధకి, ఆనందానికి, ఏడుపుకి, నవ్వుకి వీటన్నిటికీ సంబంధించిన నరం ఏదో ఒకటి చెడిపోయింది, అది చెడిపోవడం వల్లే నాకేం అర్థం కావడం లేదురా అంటూ బాధపడుతుంది సుమిత్రమ్మ. అప్పుడు కార్తీక్, అత్త నీకేం కాలేదు, మామయ్య దగ్గరికి వెళ్దాం పదా అని చెప్తాడు. ఇక సుమిత్ర, నేను రాను, ఆ ఇంట్లో ఉండే అర్హత నాకు లేదురా అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, నువ్వు జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తున్నావు, కానీ జరుగుతున్న దాని గురించి ఆలోచించత్తా.
నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఆ ఇంట్లో పూజ గదిలో దీపం కూడా వెలగలేదు. ఆ ఇంటి తులసి కోడకి పూజ కూడా చేయలేదు. ఆ ఇంట్లో పట్టీలు వేసుకుని తిరిగే తన కోడలి కోసం ఆ మామయ్య సోఫాపై కూర్చొని తన కోడలి కోసం గుమ్మం వైపు ఎదురు చూస్తూనే ఉన్నాడు. అది నీకు తెలుసా అత్త? ఇన్నేళ్ల కాపురంలో ఎప్పుడు ఒక్క మాటైనా అనని మనిషి ఆవేశంలో ఒక్క మాట అనేసరికి తన భార్య తీసుకున్న నిర్ణయాన్ని చూసి కుమిలిపోతున్నాడు. తనను క్షమించి మళ్ళీ తన భార్య తన కోసం వస్తుంది అని నమ్మకంతో ఎదురు చూస్తూ ఉన్నాడు మామయ్య. మరి నీ గురించి మాకు తెలిసినా కూడా వాళ్ళకి నిజం చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే నాకు మామయ్య ఎంతో నువ్వు కూడా అంతే అత్త. అయినా మామయ్య అన్న మాటలకి నువ్వెంత బాధపడుతున్నావో నేను అంతకంటే ఎక్కువగానే బాధపడ్డాను. కానీ నువ్వు ఓర్పులో భూదేవి అత్త. మరి అలాంటిది నువ్వు ఇలా ఆగ్రహిస్తే ఇలా చెప్పు అంటూ అత్త యొక్క గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంటాడు కార్తీక్. అప్పుడు సుమిత్రమ్మ, నాకు ఎవ్వరి మీద కోపం లేదురా, నేను ఒక్కటి చూశాను, అదే నమ్మను, అదే అందరితో చెప్పాను. కానీ ఎవరు నన్ను నమ్మలేదు. నిలువున చీల్చేసే మాటలతో నన్ను దండించారు. నేను వెళ్ళిపోతే సుఖంగా ఉంటుంది అని చెప్పారు. అయినా మన నలుగురి మొహంలో చిరునవ్వుతో ఉండిపోవాలి, కానీ ఇలా విషాదంతో కాదురా అని బాధపడుతుంది సుమిత్రమ్మ. అప్పుడు కార్తీక్, అత్త మామయ్య గురించి కాస్త ఆలోచించు, ఆయన నీకోసం ఏడుస్తూ ఉన్నారు, నేను తిట్టి తప్పు చేశాను అని నీకంటే ఎక్కువగా బాధపడుతున్నారు అని చెప్తుండగానే సుమిత్ర తలకి గాయం అవ్వడం వల్ల కళ్ళు తిరిగి పడిపోతుంది. అత్త పరిస్థితిని చూసి కార్తీక్ మావయ్య గారిని ఇక్కడికి పిలిపించాలి, మళ్ళీ వాళ్ళిద్దరూ ఒక్కటైతేనే అత్త ఆరోగ్యం కుదుట పడుతుంది అని దీపకైతే చెప్తాడు. తర్వాత రోజు ఉదయం దీప సుమిత్రమ్మ దగ్గరికి వచ్చి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అమ్మతో మాట్లాడిన తర్వాత నాన్నని ఇక్కడికి తీసుకురావాలి అని తన మనసులో అనుకుంటుంది. ఇక అప్పుడే డోర్ శబ్దం అయితే వినబడుతుంది. ఇక జ్యోత్స్న వచ్చిందేమో అనుకుని టెన్షన్ పడుతూ ఉంటుంది దీప. కానీ వెళ్ళి చూసే తీరా శివనారాయణ అక్కడికి వస్తాడు. అతన్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది దీప. అప్పుడు శివనారాయణ, ఏమా ఎలా ఉన్నావు అంటాడు. ఆ మాట అడగాల్సింది నేను పెద్దయ్య గారు అని చెప్తుంది దీప. అప్పుడు శివనారాయణ, సుమిత్ర కనపడని దగ్గర నుంచి నువ్వు మా ఇంటికి కూడా రావట్లేదు కదా, దానికి కారణం ఏంటమ్మా అని అడుగుతాడు. అప్పుడు దీప, సుమిత్ర గారి గురించి బాబా వెతకమని చెప్పారు అని చెప్తుంది. ఇంతకీ కార్తిక్ ఎక్కడా, లోపల ఉన్నాడా అని పిలుచుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతాడు. సరిగ్గా సుమిత్ర రూమ్లోకి వెళ్ళే టైంకి కార్తిక్ వచ్చి తాత అని పిలుస్తాడు. సారీ కంగారులో అలా పిలిచేశాను అని చెప్పేస్తాడు. అప్పుడే కాంచన వచ్చి, నాన్న ఎంతసేపు అయింది వచ్చి అని అడుగుతుంది. ఇప్పుడే వచ్చానమ్మా అని చెప్తాడు. ఇక కార్తిక్, సార్ నాతో ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయొచ్చు కదా అని చెప్తుండగానే, ఆపరా నీ నాటకాలు అంటూ కోపం చేస్తాడు. అందరూ ఒక్కసారికి షాక్ అవుతారు. నాటకాలు ఏంటి సార్ అని అడుగుతాడు కార్తిక్. అప్పుడు తాత, మరేంట్రా ఇంటికి వచ్చిన తర్వాత కూడా సార్ ఏంట్రా సార్, తాత అని పిలవచ్చు కదా. సరే సుమిత్రని తీసుకొస్తాను అని మీ అమ్మ నాకు మాట ఇచ్చింది, నువ్వేమో ఆ మాట నిలబెడతాను అని చెప్పేసి వెళ్ళిపోయావు. సుమిత్ర ఎక్కడుందో తెలియదు, అయినా అత్త క్షేమంగానే ఉంటుంది అని నువ్వైతే మాతో చెప్పావు. నువ్విచ్చిన ఆ నమ్మకమే నాలో ధైర్యాన్ని నింపిందిరా. మరి నిజంగా సుమిత్ర ఎక్కడుందో దొరుకుతుందారా అని శివనారాయణ అడుగుతాడు. ఇక ఆ మాటకి అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంట్లో ఉన్న సుమిత్ర గురించి శివనారాయణకి డౌట్ అయితే వచ్చింది. మరి సుమిత్ర గురించి శివనారాయణకి తెలుస్తుందా లేదా అనేది రేపటి వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.